సో మీరు కూడా ఈ మార్పులో ఒక బలమైన పోరాటం చేశారు. సో ఆ కుటుంబానికి సంబంధించిన సో ఒక ఆడబిడ్డ అయి ఉండి కూడా ఖచ్చితంగా ఏ కుటుంబం చేతిలో అయితే brs party ఉన్నదో ప్రజలు ఇబ్బందులు పడతారో మార్పు రావాలని కూడా మీరు కూడా బలమైన పోరాటం చేశారు. సో వన్స్ మార్పు వచ్చిన తర్వాత అరే మా చేతిలో నుంచి వెళ్ళిపోయినది గవర్నమెంట్ అన్న ఆ ఇబ్బంది ఏమన్నా ఇబ్బంది పెట్టిందా?
మా చేతుల నుంచి గవర్నమెంట్ వెళ్ళిపోయిందని నేను ఎందుకు అనుకుంటా?
అంటే
నేను ఉన్నది కాంగ్రెస్ పార్టీలో, నేను ఆ కుటుంబంలో బంధువుగా లేను, బీఆర్ఎస్ పార్టీలో అసలుకు లేను. అలాంటప్పుడు నాకేముంటుంది అండి?
అంటే కొద్దిగా మా మా వాళ్ళ చేతిలో అధికారం ఉంటుండే పోయింది అన్న
మా మా అనేది నేను అక్కడ ఉంటే మా అని అనుకోవాలి, నేను అక్కడనే లేను కదా. దాదాపు పదహారు సంవత్సరాలు అయ్యింది. మా అనేది మర్చిపోయి, వాళ్ళు మర్చిపోయి, నేను మర్చిపోయి, ఇప్పుడు మా అంటే నాకు ఎవరు? నా అన్న, మా అన్న కాంగ్రెస్ పార్టీ, మా నాయకులే నా బంధువులు, మా కార్యకర్తలే నా అభిమానులు, నా ఆత్మ బంధువులు. ఆ రకంగానే నేను పది సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగులో జాయిన్ అయితే ఇప్పటి వరకు కూడా నేను అట్లనే పని చేసుకున్నా, వాళ్ళు కూడా నన్ను అట్లనే చూసుకున్నారు. నేను ఎక్కడ ప్రచారం చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ మీటింగ్కి వెళ్ళినా మా కాంగ్రెస్ అభిమానులు కానివ్వండి, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ వాళ్ళ ఇంటి ఆడబిడ్డలాగా నన్ను అభిమానించిండ్రు, అట్లా గౌరవించిండ్రు. ఈరోజు ఒక కుటుంబము, మా కుటుంబం పెద్దది వాస్తవంగా. మా తాత నానమ్మకు సంబంధించిన సంతానం పదకొండు మంది అయితే ఓ రెండు వందల మంది ఉంటారు మా టోటల్ ఫ్యామిలీ. వాళ్ళందరూ లేకపోయినా, వాళ్ళందరినీ నేను మిస్ అయినా, నన్ను వాళ్ళు మిస్ చేసుకున్నా, ఈరోజు లక్షల అభిమానులు, కోట్ల అభిమానులు, లక్షల మంది కార్యకర్తల అభిమానం చూరగొన్నా అంటే అది మామూలు విషయం కాదు. ఏ సీఎంలో ఏ మంత్రుల్లో అయితేనే సాధ్యమవుతుంది అనేది లేదు. ప్రజల మనసులో, ప్రజల్లో, ప్రజల గుండెల్లో మనం అభిమానం సంపాదించుకోవడము అనేది చాలా అదృష్టంగా, అది అందరికి కూడా ఆ అవకాశం దక్కకపోవచ్చు. కానీ ఆ రకంగా వాళ్ళు అన్యాయం చేసినా మీరు మా ఆడబిడ్డ అనే విధంగా మా కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలందరూ, మా నాయకులు కూడా తోబుట్టులాగా నన్ను ఆదరిస్తారు.
కానీ కాంగ్రెస్ పార్టీకి మీరు ఆడబిడ్డ కావచ్చు కాక, కానీ సో వీళ్ళకి కూడా అయితే మీరు ఒక ఆడబిడ్డనే కదా, కూతురుతో సమానమే కదా. సో రెండు వందల మంది ఏ కుటుంబ సభ్యులైతే మీరు ఉన్నారో సో అనుకున్నది సాధించినావు కదా అన్న మాట మేము ముందుంచిరా మీ కుటుంబ సభ్యులు?
అంటే వాళ్ళకి ఇప్పుడు ఒక రకంగా నా ముందు రీసెంట్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఒక కామన్ ఫంక్షన్ అయింది. ఆ కామన్ ఫంక్షన్లో కొందరు వచ్చారు, కుటుంబంకి సంబంధించిన బంధువులు. వాళ్ళు అసలు నేనున్న దగ్గరికి రావడానికి కూడా వాళ్ళకి గిల్టీగా ఫీల్ అయిపోతున్నారు. కొందరు నేను వేరే వాళ్ళతో మాట్లాడుతున్న టైంలో మొహం పక్కకు తిప్పేసుకుంటున్నారు. అంటే వాళ్ళకి ఒక గిల్టీ ఫీలింగ్ వచ్చేసింది. ఇంకా నా అంటే కుటుంబం నుండి నువ్వు వేరైనా మేము అధికారం సైడు, నువ్వు ప్రజల సైడు, పవర్ సైడ్ మేమున్నాం, ప్రజల సైడ్ నువ్వు ఉన్నా కానీ ఇవాళ అల్టిమేట్గా మళ్ళీ అధికారం మీకే ఇచ్చిండ్రు ప్రజలు అనే దాంట్లో వాళ్ళు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకు చాలా ఓవర్ ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే చెప్పలేనంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండే. డెఫినెట్గా మూడోసారి హ్యాట్రిక్ కొడతారు kcr గారు. ఈ ఈ ప్రగతి భవన్ అనేది పర్మనెంట్ అనే దాంట్లో ఇంకా వాళ్ళ ఇల్లు ఇళ్ళ నుంచి ప్రగతి భవనం ఆ రకంగా ఉన్న ర్యాప్ ఇప్పుడు ఏముండదు కదా. ఇంతకుముందు మేము ఆ రోడ్డు మీద నుండి పోతుంటే మా ఇప్పుడు ప్రజాభవన్ అయిన పాత ప్రగతి భవన్ మేము ఇలా చూసుకుంటా పోదుము ఆ రోడ్డు మీదకి వెళ్ళి. నేనైతే చూడను కూడా చూడలేదు. మొన్ననే నేను ప్రజాభవన్ అయినాకనే నేను అందులో అడుగు పెట్టిన. అట్లా వాళ్ళు చూసుకుని ఆయన దాని నుంచి పోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండే. ఎందుకంటే అంత అతి విశ్వాసం కూడా మంచిది కాదు. ఇప్పుడు ఏదైతే ఈ ముప్పై నాలుగు రోజుల్లో మా ప్రభుత్వం ఏర్పాటయ్యి రేవంత్ అన్న గారు సీఎం అయినాక ఈ ముప్పై నాలుగు రోజుల్లో చాలా వాటి మీద మాట్లాడుతున్నారు, చాలా అవినీతిని కూడా బయటికి తీస్తా అంటున్నారు కదా. దాంట్లో భాగంగా కూడా వాళ్ళు షేక్ అవుతున్నారు, షాక్ అవుతున్నారు, ఏం చేస్తారో ఏం జరుగుతుందో ఏందో అని. చాలా మంది చాలా దాంట్లో పార్టిసిపేట్ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ భయం భయంగానే ఉంది. వాళ్ళందరికీ ముఖ్యంగా నా ముందైతే చాలా గిల్టీ ఉంది వాళ్ళకి.
ఓకే.